దేవుని యొక్క కనుదృష్టి మనపై ఉండాలి, మనకు ఆయన కృపనివ్వాలి అంటే కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిది వాక్యములో చూస్తున్నప్పుడు దేవుని కృప, దేవుని దృష్టి ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారిపైన ఉంటుంది అంటాడు. ఇక్కడ
ముప్పై మూడు.
ముప్పై మూడు పంతొమ్మిదవ వచనం,
యెహోవా దృష్టి ఆయన యందు
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచున్నది అంటాడు.
ఆయన కృప కొరకు కనిపెట్టు.
దేవుని స్తోత్రం చెప్దాం. ఎవరి మీద ఉంటుందంట దేవుని యొక్క దృష్టి? ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి జనులుగా ఎవరైతే జీవిస్తూ వస్తారో, ఎవరైతే ఆయన కృపను కనిపెట్టుకొని జీవిస్తూ వస్తారో, ఈ లోక సావాసానికి దూరంగా ఎవరైతే ఉంటారో, ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మనుషులతో జీవిస్తున్నప్పుడు